ఒకే జిల్లాకు చెందిన కలెక్టర్, ఎస్పీ మేడం పెళ్లి చేసుకున్నారు. పెళ్లి వరకు అంతా సవ్యంగానే సాగింది. అయితే అందరం మనుషులమని, మానవత్వాన్ని ఎప్పటికీ మరచిపోకూడదని నమ్మిన కలెక్టర్ బిచ్చగాళ్ల కోసం భోజన ఏర్పాట్లు చేశాడు. కలెక్టర్ చాలా దయగల వ్యక్తి. అందుకే తన పెళ్లిలో బిచ్చగాళ్ల కోసం అన్ని రకాల వంటకాలు తినేలా ఏర్పాటు చేశాడు. వాళ్లంతా కూడా పెళ్లికి వెళ్లి వేదికపై కూర్చున్న వధూవరులకు అభినందనలు తెలిపారు. అదే సమయంలో ఓ బిచ్చగాడు స్టేజ్ పైకి ఎక్కాడు. స్టేజ్ ఎక్కిన తర్వాత కలెక్టర్ వైపు గుర్రుగా చూడడం మొదలు పెడతాడు. వాళ్లను చూసి నవ్వడం మొదలు పెడతాడు. నెక్స్ట్ నెంబర్ నీదే అని చెప్పి బిగ్గరగా నవ్వడం మొదలుపెట్టాడు. ఇది చూసిన వధువు డ్రెస్లో కూర్చున్న ఎస్పీ మేడం వెంటనే పోలీసుల్ని ఆదేశించి అక్కడి నుంచి పంపేయాలని చెప్పడం మొదలు పెడుతుంది. కానీ అప్పుడు అక్కడే ఉన్న కలెక్టర్ పోలీసులను ఆపి, తమ్ముడు, నెక్స్ట్ నెంబర్ పదమూడు అని ఎందుకు చెబుతున్నావు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అడిగాడు. అసలు నేనిక్కడ కలెక్టర్నని నీకు తెలుసా అన్నాడు. తలచుకుంటే నేను నిన్నేమైనా చేయగలను అన్నాడతను. ఆ తర్వాత ఇక్కడి నుంచి అతన్ని పంపించేయాలని ఎస్పీ మేడం పదే పదే ఆదేశించినా కలెక్టర్ ఆదేశాల మేరకు పోలీసులు అతన్ని అడ్డుకున్నారు. రెండో కారణం, ఆయన వేదికపైకి ఎక్కినప్పుడు ఎస్పీ మేడం ముఖం మాడిపోయింది. అలాగే ఆ బిచ్చగాడిని చూసి ఈ వ్యక్తి ఇలా ఎందుకు చెబుతున్నాడో, దాని వెనుక లోతైన రహస్యం ఏదైనా ఉందా తెలుసుకోవాలనుకున్నాడు. ఈ విషయం తెలుసుకోవడానికి కలెక్టర్ అతన్ని ఒక పక్కకు తీసుకెళ్లి, నేనెవరో నా భార్య ఎవరో మీకు తెలుసా? మేమిక్కడ చాలా సీనియర్ అధికారులం, కావాలంటే ఒక్క దెబ్బకు మిమ్మల్ని జైల్లో పెట్టించగలం అన్నాడు. తర్వాత బిచ్చగాడు, సార్, మీరు చాలా పెద్ద అధికారని నాకు తెలుసు, కానీ నేను మీకు చెప్పింది సరైనది. ఎందుకంటే మీరు వివాహం చేసుకోవాలనుకుంటున్న వ్యక్తి నాకు తెలుసు అన్న మాట విని కలెక్టర్ చాలా ఆశ్చర్యపోయాడు. కాసేపు ఆలోచించిన తర్వాత ఆమెతో నీకు ఏం సంబంధం అనేసరికి అతను చెప్పడం మొదలు పెడతాడు. నా కథ వినాలనుకుంటే దానికి కొంచెం సమయం పడుతుందని చెబుతాడు. కలెక్టర్ వెంటనే పర్లేదు చెప్పొచ్చు అన్నాడు. అదే సమయంలో ఎస్పీ మేడం అక్కడికి వచ్చి, మీరిక్కడేం చేస్తున్నారు అని కలెక్టర్ని అడుగుతుంది. ఇతను మన పెళ్లికి వచ్చాడు కాబట్టి మాట్లాడుతున్నాను అన్నాడు కలెక్టర్. ఆ తర్వాత ఎస్పీ మేడం పదే పదే బిచ్చగాడిని అక్కడి నుంచి తరిమివేయడానికి ప్రయత్నించడం, కలెక్టర్ను కలవకుండా ప్రయత్నించడంతో మరింత అనుమానం వచ్చి అతన్ని పక్కకు తీసుకెళ్లి అసలు అడుగుతాడు. ఆరేడేళ్ల క్రితం ఢిల్లీలోని ఓ కాలేజీలో ఒక అబ్బాయి చదువుకునేవాడు. అతని పేరు దీపక్. అతని తండ్రి ఫర్నిచర్ వ్యాపారి. దీపక్ బాగా చదువుకుంటూ ఉన్నాడు. అతని క్లాసులో చదివే అమ్మాయి పేరు కాజల్. కాజల్, దీపక్ ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడడం ప్రారంభిస్తారు. ఒకరినొకరు ఇష్టపడిన తర్వాత వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. కాజల్ ఫ్యామిలీ కూడా చాలా మంచిది. ఆమె సోదరులు, తండ్రి పెద్ద అధికారులు. ఈ కారణంగా ఆమె కూడా మంచిగా చదివి పెద్ద అధికారి కావాలనుకుంటుంది.
ఆ తర్వాత తన ఇంట్లో దీపక్ అనే అబ్బాయిని ప్రేమిస్తున్నానని చెప్పడంతో ఆమె కుటుంబం సంతోషంగా పెళ్లికి అంగీకరిస్తుంది. ఇక్కడ దీపక్ కుటుంబ సభ్యులు కూడా పెళ్లికి సిద్ధమయ్యారు. వీరిద్దరూ పెళ్లి చేసుకుని హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేయడం మొదలు పెడతారు. దీపక్ తన తండ్రి వ్యాపారాన్ని తీసుకుని నడపడం ప్రారంభిస్తాడు. ఇక్కడ కాజల్ ఉన్నత చదువులు చదివి తన తమ్ముడు తండ్రిలా పెద్ద ఆఫీసర్ కావాలనుకుంటుంది. ఇలా ఆలోచిస్తూ కాజల్ చదువుకుంటూనే ఉంటుంది. దీపక్ ఆమెకు చదువులో సపోర్ట్ చేస్తాడు. క్రమక్రమంగా కాజల్ ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాక ఓ జిల్లాకు వెళ్లి బాధ్యతలు చేపట్టడం మొదలు పెడుతుంది. ఇక్కడ ఉన్న దీపక్ తన వ్యాపారంలో రాత్రింబవళ్లు కష్టపడతాడు. కానీ అదృష్టం దారి తప్పి అతని వ్యాపారం మొత్తం నేలకూలింది. దాంతో కాజల్ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారడంతో పాటు దీపక్ భవిష్యత్తు కూడా అంధకారంలో పడింది. అతని వ్యాపారం మొత్తం నేలమట్టం అయిపోయిందని తెలుసుకుంటుంది. ఏడాది గడిచేసరికి దీపక్ బిజినెస్ మొత్తం స్తంభించిపోతుంది. తన వ్యాపారం క్షీణించడం చూసి దీపక్ చాలా కలత చెందాడు. అతను డిప్రెషన్కి గురవుతాడు. దీపక్కు వ్యాపారం చేసిన చోట అతనిప్పుడు ఎందుకు పనికిరాని వాడుగా మిగిలిపోతాడు. దీపక్ కుటుంబ సభ్యులు అతనికి సలహా ఇస్తారు. నీ భార్య పెద్ద అధికారి కదా, నువ్వెళ్ళి కొన్ని రోజులు ఆమె దగ్గర ఉండిరా, నీ మనసు కుదుట పడుతుంది, ఎటువంటి సమస్య ఉండదు అన్నారు. ఆ తర్వాత దీపక్ తన భార్య కాజల్ కోసం ఘజియాబాద్ వెళ్తాడు. కాజల్ కూడా అతడిని బాగా చూసుకోవడం మొదలుపెట్టి, నో ప్రాబ్లం, నువ్వు నాతోనే ఉండు, ఏ సమస్య ఉండదు, అంతా సవ్యంగానే సాగుతుంది అంటుంది. కాజల్ తన భర్తను జాగ్రత్తగా చూసుకుంటూ పనిభారాన్ని చక్కగా నిర్వహించింది. అకస్మాత్తుగా అదే జిల్లాలో కొత్త కలెక్టర్ని నియమించడంతో ఎస్పీ మేడం ఆయనకు పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలకడానికి వెళ్ళినప్పుడు ఆ కలెక్టర్ని చూడగానే మొదటి చూపులోనే తన హృదయాన్ని అతనికి ఇచ్చేస్తుంది. ఆ తర్వాత కాజల్ కలెక్టర్ని ప్రేమించడం మొదలు పెడుతుంది. ఆ తర్వాత ఆమె అతన్ని గాఢంగా ప్రేమించడం ప్రారంభిస్తుంది. అతడిని ఎలా పెళ్లి చేసుకోవాలా అని ఆలోచిస్తుంది. కలెక్టర్ను కలిసే అవకాశం కోసం కాజల్ పదే పదే ఎదురు చూస్తూ గంటల తరబడి ఆయనతో మాట్లాడడం మొదలు పెడుతుంది. ఈ విషయాన్ని కలెక్టర్ కూడా గ్రహించి విషయమేంటి అని అడుగుతాడు. ఆ తర్వాత కాజల్ తన మనసులోని మాటను చెప్పి తన ప్రేమను వ్యక్తపరుస్తుంది. తొలిచూపులోనే నాతో ప్రేమలో పడ్డాను, కలెక్టర్ కా చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, చాలా దయగల వ్యక్తి, అలాగే తన ప్రేమను కూడా ఓకే అంటున్నారు, ఇదే నిజమైతే పర్వాలేదు, మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామన్నమాట అనుకుంది. ఇప్పుడు కాజల్ పెళ్లి విషయం వింటుంటే ఆమె ఇంద్రియాలు ఉప్పొంగిపోతాయి. అయితే కాజల్కు మొదట పెళ్లి కావడం, ఆమె భర్త డిప్రెషన్లో ఇంట్లోనే ఉండడం, ఆమె జాగ్రత్తగా చూసుకోవాల్సి రావడం వల్ల ఆమె ఈ విషయాన్ని మరో రకంగా డీల్ చేస్తుంది. కానీ కాజల్కు కలెక్టర్పై ప్రేమ మరీ ఎక్కువ కాబట్టి దీపక్ కాలేజీ ప్రేమను మర్చిపోయి దీపక్ను తన దారి నుంచి తప్పించాలనుకుంటుంది. ఈ కారణంగా కాజల్ డాక్టర్ దగ్గరకు వెళ్ళి డాక్టర్ దగ్గర కొన్ని మందులు రాయించి తెచ్చింది. ఆ మందులు వేసుకున్నాక దీపక్ మానసిక పరిస్థితి ఇంకాస్త దిగజారుతుంది.
డాక్టర్ దగ్గర మెడిసిన్ తీసుకొచ్చిన కాజల్ దాన్ని తీసుకొచ్చిన తర్వాత భర్తకు డిప్రెషన్ మెడిసిన్ అంటూ ఇవ్వడం మొదలు పెడుతుంది. ఆమె అతనితో అబద్ధం చెప్పి నటిస్తుంది. అతన్ని జాగ్రత్తగా చూసుకుంటూ అతనికి ఆ మందులు వేసుకునేలా చేస్తుంది. నెమ్మదిగా అతని మానసిక పరిస్థితి క్షీణించడం ప్రారంభమవుతుంది. దీని తర్వాత కాజల్ దీపక్ను మెంటల్ హాస్పిటల్లో చేరుస్తుంది. అక్కడి మానసిక ఆశ్రమంలో పిచ్చి వ్యక్తుల మధ్య నివసించడం ప్రారంభిస్తాడు. అక్కడే ఉన్నాడు. కానీ కాజల్ ఇచ్చే మందు రోజూ రాకపోయేసరికి క్రమంగా దీపక్ ఆ మందుల ప్రభావం నుంచి బయటపడతాడు. అతను పూర్తిగా కోలుకుంటాడు. కానీ అతను పిచ్చాసుపత్రిలో ఉన్నాడని గ్రహించాడు. అతను చుట్టూ చూడడం చూసి తనకు పిచ్చి లేదని, కోలుకున్నానని వైద్యులను అభ్యర్థించడం ప్రారంభిస్తాడు. సార్, నాకు పిచ్చి లేదు, నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను, ఎటువంటి సమస్య లేదు, నన్ను పంపించేయండి అంటూ అడుగుతూ ఉంటాడు. కానీ వైద్యులు అతని మాట వినరు. అతన్ని పిచ్చాసుపత్రిలోనే ఉంచేస్తారు డాక్టర్లు. ఈలోగా కలెక్టర్ కుటుంబ సభ్యులు పెళ్లి కోసం మాట్లాడడం ప్రారంభించారు. కలెక్టర్ పేరు సౌరభ్. బాబు సౌరభ్, ఇప్పుడు నువ్వు పెళ్లికి అర్హుడు అయిపోయావు, నువ్వు పెళ్లి చేసుకోవడం మంచిది అన్నారు. కలెక్టర్ కూడా తన కుటుంబ సభ్యులకు ఒక విషయాన్ని చెప్తాడు. నేను పనిచేసే చోట ఒక ఎస్పీ ఉంది, ఆమె చాలా అందంగా ఉంటుంది, నేను ఆమెను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. దాంతో సౌరభ్ కుటుంబ సభ్యులైన వారికి దీంతో ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి ఎస్పీ కావడం, చూడడానికి చాలా అందంగా ఉంది. సౌరభ్ ఆ అమ్మాయి ఫోటోను చూపించగానే వాళ్ళు కూడా వెంటనే దానిని అంగీకరించారు. బాబు, ఈ అమ్మాయిని వివాహం చేసుకోవాలనుకుంటే సరే, ఆపై ఆమెను వివాహం చేసుకోండి, అందులో ఏమీ ఇబ్బంది లేదు అంటారు. ఎందుకంటే చుట్టుపక్కల ప్రజలు మీ అబ్బాయికి ఎప్పుడు వివాహం చేస్తారని అడుగుతున్నారు. కాజల్తో వివాహం గురించి సౌరభ్ మాట్లాడతాడు. అన్ని విషయాలు సెట్ అయ్యాయి. సౌరభ్ కుటుంబం ఒక నిర్దిష్ట ముహూర్తం తీసుకుని ఇద్దరి పెళ్లిని నిర్ణయిస్తుంది. సౌరభ్ తన కుటుంబ సభ్యులను కలవమని కాజల్ను కోరగా ఆమె అన్ని రకాల సాకులు చెప్పి వారిని కలవడానికి నిరాకరిస్తుంది. ఎంగేజ్మెంట్ అయింది. ఇప్పుడు సౌరభ్, కాజల్ ఇద్దరూ ఒకరితో ఒకరు ఎక్కువ సమయం గడపడం ప్రారంభించారు. సమయం దొరికినప్పుడల్లా ఇద్దరూ ఒకరితో ఒకరు కూర్చుని నవ్వుతూ మాట్లాడుకునేవారు. ఇక్కడ దీపక్ నన్ను వదిలేయండి, నేను పిచ్చివాడిని కాదు అని అరుస్తూనే ఉన్నాడు. కానీ ఏ డాక్టర్ కూడా తన మాట వినట్లేదు. మెంటల్ హాస్పిటల్లోని డాక్టర్స్కి పదే పదే చెబుతాడు. అప్పుడు అకస్మాత్తుగా ఒకరోజు ఒక పెద్ద డాక్టర్ అక్కడికి వస్తాడు. దీపక్ అతన్ని చూసి అతను పెద్ద డాక్టర్ అని అర్థం చేసుకుంటాడు. కావాలంటే ఇతను నన్ను ఇక్కడి నుంచి పంపించేయొచ్చు అనుకున్నాడు. ఆ తర్వాత దీపక్ అతని ముందుకెళ్ళి, మీరు పెద్ద డాక్టర్ అని నాకు తెలుసు, కావాలంటే నన్ను టెస్ట్ చేసుకుని దయచేసి నన్ను ఇక్కడి నుంచి పంపించేయండి, నాకు పిచ్చి లేదు, నా భార్య నాకు కొన్ని మందులిచ్చింది, దానివల్ల నాకు పిచ్చి పట్టింది అని చెబుతాడు. ఆ తర్వాత డాక్టర్ అతన్ని పరీక్షించి పరీక్ష చేసిన తర్వాత అతని మానసిక పరిస్థితి చాలా బాగుందని, ఇక ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదని తెలుసుకుంటాడు. ఆ తర్వాత డాక్టర్ అతన్ని అక్కడి నుంచి పంపించడానికి అంగీకరించి అక్కడి నుంచి దీపక్ని పంపిస్తాడు. దీపక్ అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. అలా అతను నేరుగా భార్య ఇంటికి వెళ్తాడు.
అయితే ఇంటికి చేరుకునేలోగానే తన భార్య మరో వ్యక్తితో కలిసి తోటలో కూర్చుని నవ్వుతూ మాట్లాడుతుండడాన్ని గమనించాడు. ఈ విషయాలు చూసిన దీపక్ అక్కడ దాక్కుని రహస్యంగా కాజల్ను వెంబడించడం మొదలు పెడతాడు. అతని గురించి సమాచారం రాబట్టడం మొదలు పెడతాడు. కాజల్కు కాపలాగా అక్కడే ఉండే కొందరు సెంట్రీలను అసలు ఈ మేడం ఎవరు, ఆమెతో ఉన్న వ్యక్తి ఎవరు అని అడుగుతాడు. వాళ్ళు ఆరు నెలల తర్వాత పెళ్లి చేసుకోబోతున్నారని చెప్తాడు. ఆ తర్వాత దీపక్ అనుకుంటాడు, అసలు నువ్వు ఏం చేస్తున్నావు అని నిలదీయాలనుకుంటాడు. అయితే ఆమె కలెక్టర్ని పెళ్లి చేసుకోబోతుందని, ఆమె ఇక్కడ ఎస్పీ అని ఆమెకు తెలుసు. తను కావాలనుకుంటే ఏవైనా చెయ్యగలదు. అందుకే ఈ భయం వల్ల అక్కడే ఉన్న దీపక్ ఆమెతో ఏమీ మాట్లాడలేకపోతాడు. అక్కడి నుంచి అటూ ఇటూ తిరగడం మొదలు పెడతాడు. ఇక అతను తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్లాలని అనుకుంటాడు. మరోసారి ఆలోచించి, నేను కోలుకున్నానని కాజల్కి తెలిస్తే మళ్ళీ ఏదో ఒకటి చేసి నాతో ఏదో ఒకటి తినిపించి మళ్ళీ మెంటల్ హాస్పిటల్కి పంపించేస్తుంది అని భయపడి ఇంటికి కూడా వెళ్లాలని అనుకోకుండా అక్కడే ఉండిపోతాడు. కాజల్కి కూడా ఏమీ చెప్పలేడు. అదే నగరంలో ఉంటూ భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. నెమ్మదిగా ఆరు నెలలు గడిచాయి. ఆరు నెలల తర్వాత అకస్మాత్తుగా బిచ్చగాళ్లందరికీ వివాహ ఆహ్వాన పత్రిక అందుతుంది. అది ఒక పెళ్లి. కలెక్టర్ ఎస్పీ మేడం అంటే ఆయన సతీమణి కాజల్ పెళ్లి చేసుకోబోతున్నారని తెలిసింది. ఇది చూసిన దీపక్ ఆ పెళ్లికి వెళ్లాలని నిర్ణయించుకుని పెళ్లి సమయానికి అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్లిన బిచ్చగాళ్లకు భోజన ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక్కడ వారికి భోజనం పెడుతున్నారు. వేదికను అలంకరించి వేదికపై కాజల్ పక్కనే కలెక్టర్ కూర్చున్నారు. ఆ తర్వాత దీపక్ స్టేజ్ మీదకు వెళ్ళి కలెక్టర్ని చూసి నవ్వడం మొదలు పెడతాడు. అతను నవ్వి నెక్స్ట్ నెంబర్ నీదే అని చెబుతాడు. అలా చెప్పాక మళ్ళీ నవ్వడం మొదలు పెడతాడు. ఈ విషయం చెప్పి దీపక్, నీ కథ నాకు ముందే తెలుసు, ఎందుకంటే నేను దీపక్ అనే అబ్బాయి గురించి చెప్పింది ఇదంతా ఏమీ చెప్పలేదు అన్నాడు కలెక్టర్. అదే సమయంలో కాజల్ పదే పదే తనను ఇక్కడి నుంచి తరిమివేయడానికి ప్రయత్నిస్తోంది, ఎందుకంటే కలెక్టర్ తనతో మాట్లాడడం ఆమెకు ఇష్టం లేదని చెప్పాడు. దీని తరువాత కలెక్టర్ దీపక్ని పూర్తిగా నమ్ముతాడు. అయితే మీరు మెంటల్ హాస్పిటల్ నుండి వచ్చారు కదా, ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలుసు అన్నాడు. అప్పుడు అతను, సార్, నేను అక్కడి నుండి విడుదలయ్యాక అన్ని విషయాలు ఆమె గురించి ఎంక్వైరీ చేశాను. ఆ ఎంక్వైరీలో మొత్తం విషయం నాకు తెలిసింది. ఎందుకంటే చుట్టుపక్కల ప్రజలు ఆమె తన భర్తను పిచ్చివాడు అని చెప్పి మరో వ్యక్తిని వివాహం చేసుకుంటోందని విషయాలను చెప్పారు. ఈ విషయాన్ని క్రాస్ చెక్ చేయాలనుకుంటున్నాడు. అందుకే అతను కాజల్ను అక్కడే తన వద్దకు పిలుస్తాడు. ఫోన్ చేసిన తర్వాత కాజల్తో ఇలా అంటాడు, ఇతను మీకు తెలుసా?
అనేసరికి కాజల్ కాస్త సైలెంట్గా ఉంటుంది. ఆ తర్వాత ఆమె నో, నాకు తెలీదు అని చెబుతుంది. అప్పుడు దీపక్ ఎందుకు అబద్ధం చెబుతున్నావు అని అడుగుతాడు. నువ్వు పెళ్లి చేసుకున్న నేను నీ భర్తను కాదు, కాలేజీలో ఇద్దరం కలిసి చదువుకున్నాం, మర్చిపోయావా అన్నాడు. కానీ కాజల్ మాత్రం అందుకు సున్నితంగా నిరాకరిస్తూ నో, నాకేం సంబంధం లేదు, నువ్వెవరో నాకు తెలియదని అంటుంది. అప్పుడు అక్కడే ఉన్న దీపక్ అతని పర్సును బయటకు తీసి కాజల్తో దిగిన ఫోటోను తీసి కలెక్టర్ ముందు పెట్టాడు. ఆ ఫోటో చూసిన కలెక్టర్ ఈ విషయాన్ని రెండుసార్లు పరిశీలించి ఆ తర్వాత కాజల్ను అక్కడి నుంచి అరెస్టు చేసేలా ఆర్డర్ వేస్తాడు. భర్తను మోసం చేసి అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నందుకు ఎస్పీని అరెస్టు చేశారు. ఆ తర్వాత ఆమెను జైల్లో పెట్టారు. అలాగే వివిధ సెక్షన్ల కింద ప్రాసిక్యూషన్ కొనసాగుతోంది. కొన్ని రోజుల పాటు విచారణ సాగి ఆ తర్వాత కాజల్ జైలు పాలవుతుంది. ఆ తర్వాత అక్కడే ఉన్న కలెక్టర్ దీపక్కు సాయం చేసి మంచి బిజినెస్ పెట్టుకునేలా సాయం చేస్తాడు. దీపక్ అక్కడ కష్టపడి పనిచేసి అతను కోల్పోయిన తన పాత జీవితాన్ని మొత్తాన్ని పొందుతాడు. అలాగే తన తల్లిదండ్రులను కూడా కలుస్తాడు. అతను ఇంటికి వెళ్ళగానే అతని తల్లిదండ్రులు, నాయనా ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతారు. మీ భార్యకు పలుమార్లు ఫోన్ చేశాం, కానీ ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలియదు అని చెప్పింది. డిప్రెషన్ కారణంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి తిరుగుతుంటాడు అన్నారంతా. ఆమె కుటుంబ సభ్యులతో మాట్లాడినప్పుడు వారు కూడా ఇదే విషయం చెప్పారు. మేము చాలా కలత చెందాము. అప్పుడు దీపక్ తన మొత్తం కథను తన తల్లిదండ్రులకు చెప్పినప్పుడు వారు కూడా తమ కుమారుడి మాటలు నమ్మారు. వారు కొంచెం నిరుత్సాహపడి, నాయనా నువ్వు ఎంతలా బాధపడ్డావో కదా అని ఆలోచించడం ప్రారంభిస్తారు. దీంతో దీపక్ తల్లిదండ్రులు కలెక్టర్ వద్దకు వెళ్లి చేతులు జోడించి కృతజ్ఞతలు తెలిపారు. మీ వల్లనే ఈరోజు మా అబ్బాయి మళ్లీ సమాజంలో తన జీవితాన్ని గడుపుతున్నాడని అంటారు. దాంతో కలెక్టర్ కూడా పర్వాలేదు, ఏం జరిగినా మంచికే జరిగిందన్నారు. అతని మాటను నేను వినకపోయి ఉంటే ఈ రోజున నా జీవితం పూర్తిగా నాశనమయ్యేది. ఎందుకంటే ఈ అమ్మాయి ఎప్పుడు కలిసి ఉంటుందో ఎప్పుడు పారిపోతుందో ఎవరికి తెలుసు. బహుశా ఆమె నన్ను వదిలేసి వేరొకరితో వెళ్ళిపోతే అప్పుడు మాత్రం నేనేం చెయ్యగలను? నేను పిచ్చివాడిలా మారిపోవాల్సి వస్తుందేమో అన్నాడు. ఇది ఒక చిన్న కథ. ఇక్కడ ఒక బిచ్చగాడు కలెక్టర్ వివాహానికి వచ్చాడు. ఇక ఆ బిచ్చగాడు వచ్చిన తర్వాత కలెక్టర్ తన సొంత భార్యను జైల్లో పెట్టాడు. ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారు? కలెక్టర్ సౌరభ్ గురించి మీరేమంటారు? ఎస్పీ మేడం కాజల్ చేసింది కరెక్టు పనేనా? అసలు ఒక స్త్రీ అయ్యుండి అలా మోసం చేసి మొదటి భర్తను పిచ్చాసుపత్రిలో చేర్పించవచ్చా? పాపం దీపక్ సంగతేంటి? ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుని చివరకు బిజినెస్ దెబ్బతినేసరికి ఆమె ప్రేమించిన భర్తను వదిలేసి వేరే అతనిని పెళ్లి చేసేసుకుంది.
ఇది ఎంత దారుణం! పెళ్ళంటే ఏంటసలు? పెళ్లి చేసుకున్న తర్వాత ఒకరి ప్రవర్తన ఇంకొకరు అర్థం చేసుకుంటూ ఇద్దరూ తమ బాధ్యతలను నిర్వర్తిస్తూ ఒకరికి మరొకరు ప్రేమ ఆప్యాయతతో ఉంటే విడిపోవడానికి పెద్దలు కుదిర్చిన ఒక వేదిక. నిజంగా ప్రేమించడం అంటే అదే. జీవితాంతం ఒకరికి ఒకరు సహకరించుకోవాలి. త్యాగంతో ఉండే ప్రేమ పెళ్లి తర్వాతే కనిపిస్తుంది. ప్రేమికుల రోజు ఒక రోజిచ్చి I love you అని చెప్పడంలో లేదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో రాయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మాకు కొంచెం ప్రోత్సాహం లభిస్తుంది. మీకోసం ఇలాంటి మంచి మంచి వీడియోలను తీసుకొస్తాం. ఈ కథల నుండి మీరు కొంత నేర్చుకుని ఆ విషయాన్ని మీ జీవితానికి అన్వయించుకోవడానికి మాత్రమే ఈ కథ మీకు చెప్పబడింది. మరో కొత్త టాపిక్తో తర్వాతి వీడియోలో మిమ్మల్ని కలుస్తాను.